Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ప్రతి మంగళవారం, శుక్రవారం ఫోన్ ఇన్ ఉంటుంది. ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో జొన్న, మొక్కజొన్న, గోధుమ సాగులో ప్రస్తుత తరుణంలో చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల Associate Dean Dr. Sridhar Chauhan సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల 2 రోజుల్లో పలుచోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత 33 డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత 22 డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులు ఏమి ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర, ప్రైవేట్ వారి ధర, సీసీఐ వారి ధర 6,920 రూపాయలు పలికింది.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं।
अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं 5 करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. జొన్న, మొక్కజొన్న, గోధుమ సాగులో ప్రస్తుత తరుణంలో చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల Associate Dean Dr. Sridhar Chauhan సమాధానాలు అడిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే రైతు సోదరులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. నమస్కారం అండి శ్రీధర్ చౌహాన్ గారు.
నమస్కారం దినేష్ గారు.
ముందుగా చెప్పండి, ఈ జిల్లా యందు జొన్న, మొక్కజొన్న, గోధుమ సాగు గల ప్రాముఖ్యత ఎలాంటిదంటారు?
ఇప్పుడు జొన్న, గోధుమ రెండు తీసుకుంటేనేమో మనకు సాంప్రదాయ పంటలే. మొక్కజొన్న అనేది గత 3-4 సంవత్సరాలుగా జిల్లాలో ముఖ్యంగా రెండవ సీజన్ కానీ మూడవ సీజన్లో ఎక్కువ మంది సాగు చేస్తూ ఉన్నారు.
అవును.
ఎవరికైతే అష్యూర్డ్ ఇరిగేషన్ ఫెసిలిటీ ఉందో వాళ్ళు చేస్తూ ఉన్నారు. అయితే జొన్న, గోధుమ మాత్రము జిల్లా ఎందో మనకి సాంప్రదాయ పంట అయినప్పటికీ కూడా ప్రభుత్వ విధానాల మీద దీని యొక్క సాగు విస్తీర్ణం కూడా ఆధారపడి ఉంది. ఇప్పుడు ముఖ్యంగా తీసుకుంటే జొన్నకి చాలా డిమాండ్ ఉంది. కానీ అంటే కన్జంప్షన్లో కూడా చాలామంది జొన్నని మనకు పాత పంటగా మనం వాడుతూ ఉన్నాము, సాగు చేసుకుంటున్నారు, తింటున్నాము. కానీ గవర్నమెంట్ కూడా ప్రతి సంవత్సరము ఈ జొన్న కొనుగోలు కేంద్రాలు మాత్రం పెట్టట్లేదు. ఇది ఒక పాలసీ మ్యాటరు. సో దీనిపైన కొంత అవునండి.
ఒక రైతు ఫోన్ చేశారు. హలో, ఎవరు, ఎక్కడి నుంచి? నమస్కారం, నవీన్ కాల్వా నుంచి. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు నవీన్?
నమస్కారం సార్.
నమస్కారం నవీన్ గారు.
సార్, మక్క వేసినాము, ఇప్పుడు చుంచికి వస్తుంది, మొత్తం పురుగు అవుతున్నది సార్.
అవునండి. ఓకే.
ఆకు మొత్తం ఇట్లా అయిపోయినట్టు అవుతున్నది. ఒకసారి మందు కొట్టినాం కానీ మళ్ళీ తగ్గినట్టు తగ్గింది, మళ్ళీ అవుతుంది సార్.
ఇప్పుడు ఆకుల పైన అంతా కూడా చిన్న చిన్న ఛిద్రాలు వచ్చేసినాయండి.
అవును సార్.
ఓకే. అయితే మనకు అంటే జొన్న అయినా మొక్కజొన్న అయినా గత 3-4 సంవత్సరాలుగా పత్తి పంటలో ఎట్లయితే గులాబీ రంగు పురుగు ఉందో ఇందులో కత్తెర పురుగు అనేది ఆశిస్తూ ఉంది.
అవును. అది లోపల తీస్తే అది గ్రీన్ కలర్ పురుగు దొరుకుతుంది మనకు.
అవునండి. సో దీనినే మన
అది అక్క చెట్టును వీకెత్తే.
అవునండి. అయితే కత్తెర పురుగు అనేది పంట మొదట్లో రావచ్చు, మధ్యలో కూడా వస్తూ ఉంది, కొన్నిసార్లు చివరిలో కూడా వస్తూ ఉంది. కానీ పంట మొదట్లో వచ్చే ఇన్ఫెస్టేషన్ స్టార్ట్ అయితే మాత్రం డ్యామేజ్ ఎక్కువగా జరుగుతూ ఉంది మనకి.
అవును సార్.
అయితే దీనిపైన సమగ్ర పురుగు నివారణ చర్యలు మనం చేపట్టాలి. ఏ రకంగా అంటే పంట మొదట్లోనే కొంత ఫిరోమోన్ ట్రాప్స్ను పెట్టి, అంటే లింగాకర్షక బుట్టలను పెట్టి మనము ముందు మానిటరింగ్ చేసుకోవాలి. ఎకరానికి 4 లింగాకర్షక బుట్టలు పెడితే అందులో నిజంగానే మనకు ఒకవేళ మగ రెక్కల పురుగు వచ్చి డ్యామేజ్ అవుతూ ఉంటే తెలుస్తూ ఉంది.
ఓకే.
అయితే మొక్కజొన్న ఎక్కువ విస్తీర్ణంలో ఉంటే మాత్రము మనం మాస్ ట్రాపింగ్ కింద అంటే సామూహికంగా వీటిని నిర్మూలించుకోవడానికి ఎకరానికి 10 దాకా కూడా మనం లింగాకర్షక బుట్టలను పెట్టుకోవచ్చు మనం.
Okay sir.
తర్వాత మొక్కజొన్న గాని, జొన్న గాని పంట 45 నుంచి 50 రోజుల దాకా అంటే ఈ కాండము లేతగా ఉంటుంది.
సరే సార్, రేడియోలో వింటా సార్.
తర్వాత అవును వినండి. అయితే పంట మొదట్లో ఈ కాండం గాని, లేకపోతే అందులో ఉంచే సుడి ఏదంతా కూడా సాఫ్ట్‌గా ఉంటుంది. టిష్యూ అంతా కూడా ఈజీగా ఈ పురుగులు తినడానికి ఇష్టపడతాయి. అందుకని ఎక్కువగా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. అందుకని పంట మొదట్లో వచ్చేసి మనము ఈ వీలైనంత వరకి గుళికలు వాడుకోవడం అనేది చేసుకోవాలి.
మొదట్లో అంటే వేసినాకనే సార్?
చెప్తా ఉండండి.
వేసిన.
అదే మొదట్లో మనం గుళికలు వాడుకోవాలండి. కార్బోఫ్యూరాన్ 3G గుళికలు ఎకరానికి 3 కిలోల దాకా వాడుకోవాలి. లేదనుకుంటే విషపేరలను మనం తయారు చేసుకోవాలి. విషపేరలు తయారు చేసుకోవాలనుకుంటే దీనికి ఒక చిన్న ప్రోటోకాల్ ఉంది. ముఖ్యంగా ఒక 10 కిలోల తవుడు తీసుకోవాలి మనము. అందులో ఒక కేజీ బెల్లం వేసేసి మనం మంచిగా బెల్లం పాకం తయారు చేసి తవుడంతా దాంట్లో మిక్స్ చేసుకొని.
లేదు సార్. ఇది నీటి తడులు ఎట్లా ఇవ్వమంటారు?
సరే.
నీళ్ళు ఎన్ని రోజులకు కడితే మంచిగా ఉంటుంది?
మొక్కజొన్న నీటి తడులు అనేది ఇంకా నేల గుణాన్ని బట్టి మనం ఒక 10, 12 రోజుల గ్యాప్ తోటి ఇచ్చుకుంటూ పోవాలి. కనీసం 5 నుంచి 6 నీటి తడులు అవసరం మొక్కజొన్నకి. ఇక మందుల విషయానికి వస్తే మీరు చెప్పినట్టు మార్కెట్లో దొరికే డెలిగేట్ మందు బాగా పనిచేస్తుంది ఈ కత్తెర పురుగుకి. లీటర్ ఎకరానికి 180 ml. లేదనుకుంటే యాంప్లిగో మందు
180 ml sir.
180 ml delegate మందు. యాంప్లిగో వచ్చేసి 80 ml ఒక ఎకరానికి.
Okay sir.
లేదనుకుంటే బారాజైడ్ అని దొరుకుతుంది అదామా కంపెనీలో. ఇది వచ్చేసి 330 ml.
ఏం సార్ పేరు మరోసారి చెప్పండి.
బారాజైడ్,
మహారాజాయి బారాజాయ్.
బారాజైడ్ అనే మందు ఎకరానికి 330 ml. లేదనుకుంటే ఇంకా కొద్దిగా ఖర్చు ఎక్కువైనా సరే కొరాజెన్ మందు ఎకరానికి 60 ml.
Okay, అది ఇంకా పవర్ఫుల్ ఉంటుంది.
లేదనుకుంటే ఫ్లూబెండమైడ్ ఫేమ్ అనే మందు దొరుకుతుంది, ఎకరానికి 40 ml.
Okay sir.
అట్లా ఇవన్నీ ఈ 3, 4 మందులలో ఏదైనా ఒక మందును వాడుకోండి. తర్వాత వీలైతే రాత్రిపూట మంటలు పెట్టడం కానీ, లైట్ ట్రాప్స్ పెట్టడం కానీ చేయాలి మనం.
ఓకే.
విద్యుత్ దీపాలు పెట్టడం కానీ.
మరొక రైతు
లైట్ బుగ్గలు పెట్టినాం సార్ 2 సార్లు.
ఈ రకంగా చేస్తే మనం కంట్రోల్ చేసుకోవచ్చండి.
నవీన్, మరొక రైతు ఫోన్ చేశారు. Thank you Naveen.
Okay sir.
మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో,
హలో సార్, నమస్కారం
నమస్తే.
నమస్కారం. ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? ఏం పేరు మీ పేరు?
సార్. సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి రైకోడ్ మండల్ కర్చల్ విలేజ్ నుంచి మల్లికార్జున
మల్లికార్జున్ గారు చెప్పండి.
సార్. ఇది జొన్న మొక్కల దశలో ఉంది సార్.
ఓకే.
అయితే ఇదేది మనము దాన్ని ఏమంటారు, వయ్యారి భామ ఎక్కువ ఉంది సార్.
హ్మ్.
ఏం కొట్టాలి సార్ ఇప్పుడు తడి పెట్టిన తర్వాత?
ఇప్పుడు వయ్యారి భామకి 100% కంట్రోల్ చేసే మందులైతే లేవండి మార్కెట్‌లో.
ఓకే సార్.
కాకపోతే జొన్న, మొక్కజొన్న పంటలో పంట మొదట్లో మనము అట్రజిన్ అనే గడ్డి మందు కొట్టుకుంటే ముఖ్యంగా ఈ వయ్యారి భామ కావచ్చు, లేదంటే గరక, తుంగ ఇలాంటివి. తర్వాత పంట లేత దశలో ఈ వెడల్పాకు గడ్డిని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
సార్ ఇప్పుడు మోకాల దశలో ఉంది సార్, కొట్టచ్చా లేదా?
అయితే ఇప్పుడు మోకాల దశలో ఉంది కాబట్టి ఈ స్టేజ్‌లో మనం వాడుకునే మందుల విషయానికొస్తే మామూలుగా మార్కెట్‌లో మనకి 2,4-D ethyl amine అనే మందు దొరుకుతది.
Sir.
2,4-D ethyl amine.
Okay
ఇది మామూలుగా అయితే ధనుక కంపంలో మనకి లిక్విడ్ షేప్‌లో దొరుకుతాయి ఇది.
okay sir.
ఎకరానికి 500 ml దాకా మనం స్ప్రే చేసుకోగలిగితే ఈ 15-20 రోజుల దశలో కావచ్చు, లేదా ఒక నెల దాకా కావచ్చు.
Okay sir.
జొన్న అయినా, మొక్కజొన్న అయినా కూడా మనం ఈ మందు ద్వారా ముఖ్యంగా ఈ అంటే వెడల్పాకుకు సంబంధించినవన్నీ కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే వయ్యారి భామ ఏందంటే ఇది దీన్ని ఏమంటామంటే మనము ఇది గడ్డి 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 జాతికి సంబంధించిన గడ్డి మొక్క ఇది.
Okay sir. Sir గంజాలం గంజాలం అంటాం సార్. అల్లం సార్, గంజాలం అంటాం సార్ మేము.
ఓకే. ఓకే. అయితే ఇది కంట్రోల్ అవుతది గానీ 100% కంట్రోల్ కాదు.
ఓకే ఓకే సార్.
అందుకని బాగా పెరిగిన దానికి మనం చేయాల్సిన పని ఏందంటే ఇంకా ఈ పూత దశ రాకముందే కొంత
ఇంకోటి పూతలే సార్ కొంచెం, అంటే ఒక 4-5 ఇంచులు ఉంది సార్ అంతే.
ఒకవేళ మీకు ఏదైనా అవకాశం ఉంటేనేమో అంతరకృషి చేసుకొని కంట్రోల్ చేసుకోవడం ఒక పద్ధతి.
Okay sir.
లేదనుకుంటే ఈ గడ్డి మందు ద్వారా దానిని అదుపులో పెట్టుకునే అవకాశం అయితే ఉందండి.
ఓకే సార్. ఇంకోటి సార్, ఇది మినుములో కూడా సేమ్ సార్, విడ్ బ్లాక్ కొట్టాలా సార్ మరి?
చెప్పండి. మినుములు వచ్చేసి మనకి ఉన్న మందులలో వీడ్ బ్లాక్ అనే మందు.
అవును సార్.
ఓకే. ఇదే వీడ్ బ్లాక్ కన్నా ఇంకొద్దిగా అడ్వాన్స్‌గా మనకి అడ్డివ్ అనే గడ్డి మందు దొరుకుతది. అడ్డివ్ గాని ఒడిస్సీ అనే గడ్డి మందు.
ఒక్క నిమిషం సార్, రాసుకుంటున్నా సార్. చెప్పండి సార్.
ఒడిస్సీ అనే గడ్డి మందు ఎకరానికి 40 గ్రాములు.
ఒడిసి 40 గ్రాములు.
40 గ్రాములు. ఇదే ఇంకొక మార్కెట్‌లో ఇంకొక పేరు అడ్డివ్, ADUE అడ్డివ్ అనే పేరు.
ADUE
UE. ఈ రెండిట్లో ఉండే టెక్నికల్ సేమ్ కాబట్టి 40 గ్రాములు ఎకరానికి స్ప్రే చేసుకుంటే మినుములో 3 నుంచి 4 వారాల దశలో వచ్చే అన్ని రకాలైన గడ్డి జాతులను కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంది.
అది అంటే తడి పెట్టి కొట్టాలా సార్?
ఏందండి?
తడి పెట్టి కొట్టాలా?
తడి పెడితే ఎఫెక్టివ్‌నెస్ ఎక్కువుంటది. తడి పెట్టడం అనేది కంపల్సరీ ఏం కాదు.
ఓకే,
కానీ భూమి లోపల కొంత తేమ ఉంటే గడ్డి కూడా యాక్టివ్‌గా ఉంటది కాబట్టి మన గడ్డి మందు ప్రభావం అనేది ఎక్కువగా కనిపిస్తది.
అవును సార్. సార్ ఇంకో విషయం సార్, ఈరోజు నేను మీకు కాల్ చేసినా మీరు లిఫ్ట్ చేయలేదు నాది.
ఓకే.
అయితే నువ్వులో అదే బంక తేను బంక వచ్చింది సార్.
ఓకే. పేనుబంక వచ్చింది. ఓకే.
వచ్చింది సార్, అంతర్కృషి చేస్తున్నాము.
హ్మ్. ఓకే.
అయితే మరి ఇప్పుడు ఆర్సిన్ ప్లస్ క్లోరిఫైరిపస్ కలిపి కొట్టానా సార్?
క్లోరిపైరిఫాస్ ఒకటిను, స్టార్తిన్.
ఆర్సిన్ అదే స్టార్టిన్, మన స్టార్టిన్.
ఓకే. ఓకే. అయితే 2 కలిపి కొట్టాల్సిన అవసరం లేదు. విడివిడిగా కూడా కొట్టుకోవచ్చండి. ఇబ్బందేం లేదు.
ఓకే సార్. అయితే ఇంకోటి సార్, దానికి మనం ఇప్పుడు ఈ 999 లాంటిది 28 28 అట్లాంటిది ఏమన్నా స్ప్రే చేసుకోవచ్చా సార్?
ఆ! ఆ! చేయొచ్చండి మల్లికార్జున గారు.
పూత దశలో ఉంది సార్, పూత వస్తుంది ఇప్పుడు ప్రజెంట్ స్టార్ట్ అయింది.
అవును. చేయొచ్చండి. చేయొచ్చు.
చేయొచ్చు.
ఈ నీళ్ళలో కరిగే ఎరువులలో మల్టీకే అదే మీరన్నట్టు 13-0-45 కావచ్చు, 3-19 కావచ్చు, 3-20 కావచ్చు.
8 0 28 80 కూడా ఒకటి ఉంది.
తీసుకోవచ్చు. లీటర్ నీటికి 10 గ్రాములు లేదా ఎకరానికి మనం 2 కేజీల దాకా వాడవచ్చు.
ఎకరానికి 2 కేజీలు సార్.
ఎకరానికి 2 కేజీలు.
డ్రమ్ములో వేస్తాం సార్ మేము. డ్రమ్కి ఒక డ్రమ్కి 1 కేజీ 2 కేజీలు ఏనా?
ఇప్పుడు పంట ఎర్లీ స్టేజ్లోనేమో కొద్దిగా తక్కువ వాడుకోండి, ఒక 1 కేజీ దాకా వాడుకోండి.
ఓకే
మీకు ఖాతా పట్టినాక అప్పుడు మీరు 2 కిలోల దాకా కూడా వాడవచ్చు ఇంకో రౌండ్.
సార్. అంటే ప్రతిసారి మనం మందు స్ప్రే చేసినప్పుడు కలుపుకోవచ్చు కదా సార్, ఏం ప్రాబ్లం అయితే ఉండదు.
మనం దుక్కిలో కెమికల్ ఫర్టిలైజర్స్ ఎక్కువ వాడకపోయినా, లేకపోతే సేంద్రియ ఎరువులు వాడకపోయినా అప్పుడు దీని వాడకం కంపల్సరీ చేసుకోవాలి.
ఇస్తున్నాం. ఓకే ఓకే సార్, మీదేమన్నా టైమింగ్ సార్?
ఓకే.
నేను మళ్ళీ ఎప్పుడన్నా డౌట్స్ ఉంటే
కాదు మల్లికార్జున, మీరు 2-3 సార్లు ఫోన్ చేసినట్టున్నారు. నేను ఒక మీటింగ్లో ఉన్నా, నేను మీ నంబర్ ఫీడ్ చేసుకొని చేస్తానండి.
కట్ చేసే సార్. అవునవును, అందుకే నేను మళ్ళీ డిస్టర్బ్ చేయలేదు, మీరు కట్ చేసి ఎంతకు సైలెంట్ అయిపోయింది.
సరే సరే అండి,
ఓకే, thank you అండి.
Okay, thank you.
మరొక రైతు Phone చేశారు, వారితో మాట్లాడదాం.
thank you.
హలో,
హలో సార్,
చెప్పండి.
నమస్తే సార్.
నమస్తే.
నమస్తే. ఎవరు?
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మీరు?
సార్
ఏ ఊరు నుంచి?
అంకోలి సార్, అంకోలి గణేష్.
అంకుల నుంచి. ఏం పేరండి? గణేష్ గారు, చెప్పండి.
ఇప్పుడు మా దగ్గర కూడా కత్తెర పురుగు ఉన్నది సార్ జొన్నల.
అవునండి, అవును
మళ్ళా ఇది వైఆర్ బామ్ అంటాం కదా ఇప్పుడు, ఆ గడ్డి ఉన్నది.
అవును.
మరి 2,4-D కలిపి ఆ పురుగు మందులు కలిపి కొట్టచ్చా సార్?
పురుగు మందులో 2,4-D కలిపి కొట్టే అవకాశము వాస్తవంగా లేదండి, కొట్టొద్దు, మీరు విడిగానే కొట్టాలి.
అట్రాజిన్ సార్?
అట్రజీను పురుగు మందు పంట మొదట్లో ఒక రౌండ్ కొట్టొచ్చు, కానీ ఈవెన్ అంటే జొన్న మొక్కజొన్నలో అట్రజీన్ 2 సార్లు కూడా స్ప్రే చేస్తారు. అట్రజీన్ కొట్టండి, ఇబ్బంది ఏమీ లేదు.
అట్రాజిన్ పురుగు మందులు కలిపి కొట్టచ్చు.
చేయండి. ఈ 2,4-D గురించి వాస్తవంగా మనకి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ లేదు
2,4-D కూడా అంటారు. సరే సార్.
అట్లా. తర్వాత నేను ఇంతకుముందు చెప్పినాను మీకు, ఈ కత్తెర పురుగుకు సంబంధించిన 4-5 పనులలో ఒకటి లైట్ ట్రాప్స్ పెట్టుకోవడము, తర్వాత లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడము, పంట లేత దశలో ఉన్నప్పుడు గ్రాన్యూల్స్, ఈ కార్బోఫిరాన్ 3% గుళికలు దొరుకుతాయి మార్కెట్లో, ఎకరానికి 3 కేజీల దాకా
అది జొన్నకి ఏడేస్తాం సార్, గంతగానం జొన్నలు వేయలేము కదా.
చేయలేరు కాబట్టి ఇంకా పైపాటుకు మనం వాడుకునే మందులలో తక్కువ ఖర్చుతో ఉండే మందులు కొన్ని ఉన్నాయి, కొద్దిగా ఖర్చులు ఎక్కువ ఉన్న మందులు కూడా ఉన్నాయి.
అవును, కొరజాన్ కొట్టచ్చు అంట.
సో కొరాజన్ కొడితేనేమో కొద్దిగా ఖర్చు ఎక్కువ పెరిగినా కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. లేదంటే ఫ్లూ బెండమైడ్ కొట్టచ్చు, ఫేము, లేదంటే ఇమామెక్టిన్ బెంజైడ్ కొట్టచ్చు, లేదంటే స్పైనోటీరము డెలిగేట్ అని దొరుకుతుంది, అది కొట్టచ్చు.
ఇమామిట్ బెంజాయిల్. సరే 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 సార్, సరే సార్, సరే.
ఓకే సరే అండి. మరి తర్వాత ఇంకోటి లార్విన్ అనే మందు కూడా దొరుకుతుంది మార్కెట్లో, 300 గ్రాములు ఎకరానికి. ఓకే సరే అండి.
ఇప్పుడు సార్ ఇది హాఫ్ కేజీ కలపచ్చా సార్ బాంబుకు 2,4-D?
2,4-D half KG కలపచ్చండి.
సరే సార్.
ఓకే సరే.
ఓకే, thank you అండి. 7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. జొన్న, మొక్కజొన్న, గోధుమ సాగులో ప్రస్తుత తరుణంలో చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల Associate Dean Dr Sridhar Chauhan సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది Adilabad STD code number 295081, ఇంకొక నంబర్ 230081.
అయితే శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. అయితే చెప్పండి శ్రీధర్ చౌహాన్ గారు, ఈ జొన్న మొక్కజొన్నలో అధిక దిగుబడులకు సూచనలు ఏం తెలియజేస్తారు?
జిల్లా ఎంతో జొన్న, మొక్కజొన్న సాగు చేసుకుంటే రైతులకి ఆర్థికంగా బాగా కలిసి వచ్చే పంటలు ఇవి. రెండవది సాంప్రదాయ పంటల ధోరణి నుంచి కొంత మనము పంట మార్పిడి చేసుకున్నా కూడా ఈ చీడపీడల సమస్య కూడా తక్కువ వచ్చే అవకాశం ఉంది. అయితే జొన్న, మొక్కజొన్న సాగు చేసుకునే
మరొక రైతు ఫోన్ చేశారు. హలో, నమస్తే, ఎవరెక్కడి నుంచి? పోలేరయ్య గారు, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
సార్ నమస్తే సార్.
నమస్తే పోలరయ్య గారు.
ఈ సంవత్సరం బాగున్నారు సార్?
బాగున్నాం పోలరయ్య గారు, అడగండి మీ ప్రశ్న.
వచ్చిన తర్వాత మీతో మాట్లాడుతున్నాం
అవునవును, చాలా రోజులు కాల్ చేస్తా ఉన్నారు.
సార్. ఇప్పుడు రబీ మామూలుగా రబీ కింద జొన్న సాగు చేసినాము.
ఓకే.
ఇప్పుడైతే అది ఇంకా పొట్ట దశలో ఉంది.
హ్మ్.
పొట్ట దశలో ఉంది. డ్రిప్ 17 మీరు డ్రిప్లో ఇవ్వదలుచుకున్నా ఇవ్వచ్చు సార్.
డ్రిప్ ద్వారా పోషకాలు ఇవ్వగలుగుతారు. ఇవ్వొచ్చండి. ఎలాంటి ఇబ్బంది లేదు.
అంటే ఇప్పుడు కంకి ఇడిగే అది మనకి కంకి ఇడిగే సమయంలో జొన్న గింజ వచ్చేసి 10% ఉండాలి.
అవునండి.
అందువల్ల గింజ పాలు పోసుకుంటా ఉంటుంది ఇప్పుడు. అందుకే 20 0 15 కానీ మేము డ్రిప్ మందులు ఇవ్వదలుచుకున్నాము.
అవునండి.
ఆల్రెడీగా డ్రిప్లోకి వచ్చి పొటాషియం మేము డ్రిప్లోను
చేయొచ్చండి. పొటాషియంలో ఎర్ర పొటాష్ కాకుండా తెల్ల పొటాష్ తీసుకోండి. పొటాషియం క్లోరైడ్ అని దొరుకుతది. క్లోరైడ్ కాదు, పొటాషియం సల్ఫేట్.
రెండు
పొటాషియం సల్ఫేట్ అనేది తెల్ల పొటాష్. ఇది నీళ్ళలో 100% కరిగిపోయే పొటాష్.
సార్. గింజ పూర్తి అయ్యే మూమెంట్లో పైన వచ్చేసి తేనె పురుగు మాత్రం చేస్తుంది సార్.
పుల్లయ్య గారు, మీ వాయిస్ కొద్దిగా బ్రేక్ వస్తా ఉంది, నాకు క్లారిటీగా లేదు.
అదే సార్, గింజ పూర్తి అయితే ముందరగా
ఒక చోట నిలబడి చూడండి పోలేరయ్య గారు, ఒక చోట నిలబడి మాట్లాడండి, స్పష్టంగా వస్తలేదు మీ మాట.
ఓకే సార్. గింజ పడేటప్పుడు మందులు స్ప్రేయింగ్ ఏమి ఇవ్వాలి?
గింజ డెవలప్ అయ్యే స్టేజ్‌లో పైపాటుగా వాడుకునే మందుల విషయానికి మీరు ఏం చేయమంటారంటున్నారా?
అవునవును సార్.
ఇప్పుడు మీకు అంటే స్ప్రే చేసుకునే అవకాశం ఏ రకంగా చేస్తారండి మీరు? ఎట్లా చేసుకోగలుగుతారు ఇప్పుడు?
అవును సార్.
మామూలుగా చేసుకోవడానికి ఏ రకంగా అనుకూలంగా ఉంటుంది? మామూలుగా తైవాన్ స్ప్రేయర్లు గానీ, లేకపోతే పవర్ స్ప్రేలతో చేస్తారా?
అవును సార్.
ఓకే. ఆ టైంలో చేసుకునే అంటే అవసరం ఉన్న మందుల విషయానికొస్తే ఒకసారి మనకు బూజు తెగుల సమస్య కొంతవరకు వచ్చే అవకాశం ఉంటది ఆ టైంలో.
అవునవును.
రెండవది మనకు రాగలిగితే కొంత కంకి నల్లి అనేది కూడా వచ్చే అవకాశం ఉంటది.
ఓకే సార్, మీరు చెప్పారు సార్.
సరే. సరే. సంతోషం పుల్లయ్య, మీ మాట నాకు వినబడట్లేదు సరిగ్గా.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం. ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే 60 ఏళ్ల వయసు నుంచి నెలకు 3000 రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
18 నుంచి 40 ఏళ్ల వయసున్న రైతులు నెలకు 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
7:45 దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. జొన్న, మొక్కజొన్న, గోధుమ సాగులో ప్రస్తుత తరుణంలో చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల Associate Dean Dr. Sridhar Chauhan సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది ఆదిలాబాద్ ఎస్టీడీ కోడ్ నంబర్ 295081, ఇంకొక నంబర్ 230081. అయితే శ్రోతలు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు కావచ్చు. మా వాట్సాప్ నంబర్ 08732295081. ఒకరు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోత్ మండలం నుంచి మోహన్ అడుగుతున్నారు. వాట్సాప్ ప్రశ్న కంటే ముందుగా మరొక రైతు ఫోన్ చేశారు, వారితో మాట్లాడదాం. హలో, లోకారి నుంచి ఎవరు మాట్లాడుతున్నారు అడగండి.
అనిల్ కుమార్.
అదే అడగండి అనిల్
అనిల్ కుమార్ గారు అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
అన్న, మాది జొన్న పొట్టకొచ్చింది, అయితే దానికి పురుగు బాగా అయింది.
గారు. అవునండి. ఏం పురుగు వచ్చిందండి?
హలో,
ఏం పురుగు వచ్చింది అంటున్నారు?
అది మొత్తము జొన్నని తినేస్తున్నది అన్న, కత్తెర పురుగు లాగా ఉన్నది, జొన్న కట్ చేస్తున్నది.
అవునవును. ఓకే. ఓకే. ఇప్పుడు నా రేడియో ప్రోగ్రామ్ మొదటి నుంచి దాని గురించి ఎక్కువగా మాట్లాడినా నేను. అయితే కత్తెర పురుగు ఈ జొన్నకి, మొక్కజొన్నకి ఈ సీజన్‌లో చాలా చోట్ల సీరియస్‌గా ఉంది ఇది. ఇంతకుముందు ఏ మందు స్ప్రే చేసినారో నాకు ఐడియా లేదు గానీ, కత్తెర పురుగుని ఈ స్టేజ్‌లో కంట్రోల్ చేసుకోవాలంటే మార్కెట్‌లో 4, 5 రకాలైన మందులున్నాయండి. అందులో ముఖ్యంగా బాగా ఎఫెక్టివ్‌గా పనిచేసే మందు ఈ స్పైనోటిరమ్ అంటే డెలిగేట్ అని దొరుకుతది. లీటర్ నీటికి 0.9 ఎంఎల్ లేదా ఒక ఎకరానికి 180 ఎంఎల్ వాడాలి మనం. దీనికి ప్రత్యామ్నాయంగా మార్కెట్‌లో యాంప్లిగో అనే మందు ఉంది. ఎకరానికి 80 ఎంఎల్. లేదు అంటే మూడవది కొరాజెను ఎకరానికి 60 ఎంఎల్. నాలుగవది బారాజైడ్, ఇది ఎకరానికి 330 ఎంఎల్. ఈ 3, 4 మందులలో ఏదైనా ఒక మందుని వీలు చూసుకొని ఇమీడియట్‌గా స్ప్రే చేయండి. కత్తెర పురుగు అంటే మన దగ్గర కాదు, త్రూఅవుట్ ఇంకా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఇది ఒక సమస్యాత్మకంగా గత 4, 5 సంవత్సరాలుగా ఉంది.
సరే.
మధ్యలో ఒక 1 are 2 years కొద్దిగా తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం ఉధృతి ఎక్కువ కనిపిస్తూ ఉంది. అందుకని కొద్దిగా జాగ్రత్తగా దీనిని మనం డీల్ చేసుకోవడం అనేది అవసరం మనకి. నాలుగవది లైట్ ట్రాప్స్ అంటే ఈ విద్యుత్ దీపాలు పెట్టడం రాత్రిపూట, లేదనుకుంటే అక్కడక్కడ కొన్ని మంటలు పెట్టడం. ఈ రకంగా చేసినా కూడా మనము ఈ కత్తెర పురుగుని అదుపులో పెట్టుకునే అవకాశం ఉంది.
సరే సరే. అది పొట్టకొచ్చింది కదా, అందుకని.
ఓకే. అయితే ఇక్కడ ఒకటి అంటే మీరు భయపడాల్సింది ఏం లేదు. పంట మొదట్లో లేతగా ఉన్నప్పుడే ఎక్కువగా డ్యామేజ్ చేస్తది. తర్వాత ఎప్పుడైతే కాండం ముదిరితే అంత పెద్దగా ఉండకపోవచ్చు. కానీ ఒకవేళ తిన్నా కూడా ఆకులను ఎక్కువ తింటది. ఆకులు ఎక్కువ తిన్నప్పుడు మీరు అంత పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఓకే. సరే అండి.
సరే అన్న.
Thank you అండి. అయితే వాట్సాప్ ద్వారా ఒక రైతు ప్రశ్న అడిగారు. బోత్ మండలం నుంచి మోహన్ అడిగారు. ఈ మధ్యలో కొంత వాతావరణంలో మార్పులు కనబడుతున్నాయి, వినబడుతున్నాయి. అయితే ఏమైనా రాళ్ల వాన వర్షం కనుక పడినట్లయితే, పోయిన సంవత్సరం పడింది, మా మొక్కజొన్న పంట మొత్తం నాశనం అయిపోయింది. మరి దాని నుంచి కాపాడుకునే మార్గం ఏమైనా కనబడుతుందా ఒకవేళ రాళ్ల వర్షం కనుక కురిసినట్లయితే?
రాళ్ళవాన నుంచి కాపాడుకునే ప్రత్యామ్నాయ పద్ధతులు అయితే ఏం లేవండి మనకి. కానీ రాళ్ళవాన పడే అవకాశాలు ఇప్పట్లో అయితే ఏం లేదు. ఓకే. సో మనకున్న క్లియర్ కట్ వాతావరణ పరిస్థితులను ఐఎండి వాళ్ళ ఫోర్కాస్ట్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ 1 మంత్ దాకా కూడా మనకి అలాంటి సిచ్యువేషన్ ఉండకపోవచ్చు అనేది నా అభిప్రాయము. అయితే రాళ్ళవాన అనేది ఇంకా అది ప్రకృతి వైపరీత్యం కాబట్టి దీనికి ఎలాంటివి మందులు కానీ లేకపోతే ముందస్తు సూచనలు అయితే మనకి ఏం లేవు. బట్ ఇక మనం చేసుకోవాల్సింది ఒకవేళ బై ఛాన్స్ ఆ టైంలో గింజ కట్టే దశలోనో లేకపోతే అది ఏమంటారు కంకి అభివృద్ధి చెందే దశలో పడితే కొంతవరకు డ్యామేజ్ జరిగే అవకాశము లేదా నేల కొరగడం అనేది జరుగుతుంది. కాబట్టి పార్షియల్గా జరిగి ఆకులన్నీ కూడా డ్యామేజ్ జరిగి ఆకులపైన చిన్న చిన్న హోల్స్ కానీ మచ్చలు ఏర్పడితే మాత్రం మన పైపాటుగా పోషకాలను ఇవ్వడం ఒకటి, తర్వాత ఏదైనా ఒక సిస్టమిక్ ఫంగిసైడ్ని స్ప్రే చేసుకోవడం ఒకటి, ఇది ఒకటి మనం చేసుకోగలుగుతాము. మిగతావి అయితే మన చేతిలో లేని అంశాలు.
అయితే చెప్పండి, ఈ జొన్న మొక్కజొన్నలో అధిక దిగుబడులకు సూచనలు తెలియజేస్తారా? మనకు సమయం దగ్గర పడుతుంది.
సో
అలాగే గోధుమలో కూడా చెప్పండి.
ప్రధానంగా ఈ జొన్న మొక్కజొన్నలో ఈ టైంలో అంటే పైపాటుగా ఈ 40 రోజుల దశలో ఒకసారి మనము పైపాటు ఎరువులను వాడుకోవడము, లేదు ఈ స్టేజ్లో అంటే జనరల్గా అయితే మోకాల దశలో చెప్తాము, ఇక తర్వాత కంకి ఏర్పడే దశలో కానీ లేకపోతే ఈ మొక్కజొన్నలో అయితే కాబు ఏర్పడే స్టేజ్లో మనము ఇంకొక దఫాగా నత్రజని పొటాషియంకి సంబంధించిన ఎరువులు వేయమని చెప్తాము. తర్వాత చాలామంది రైతులు ఈ నీటి తడుల విషయంలో కూడా నేల యొక్క గుణాన్ని బట్టి బయట వాతావరణ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని 10-12 రోజుల గ్యాప్లో ఎంట్రుక వాసి నెర్రలు వాసినప్పుడు మనం నీళ్ళు కట్టుకుంటే సరిపోతుంది. అయితే జొన్న మొక్కజొన్నకి బాగా నీళ్లు అంటే నీళ్లు నిలిచిపోయే పరిస్థితిని మనం క్రియేట్ చేయొద్దు. తర్వాత ఫ్యూచర్లో ఇప్పుడు గవర్నమెంట్ చాలా చోట్ల డ్రిప్ ఇరిగేషన్ కానీ స్ప్రింక్లర్ ఇరిగేషన్ మీద కూడా ఎన్నో పథకాలు తీసుకొస్తా ఉన్నారు కాబట్టి సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. జంటసాల పద్ధతిలో బిందు సేద్యాన్ని ఉపయోగించుకొని మొక్కజొన్నలో ఈ ఫర్టిగేషన్ అనేది చేసుకోగలిగితే కూడా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ఈ గోధుమ పంటలో అధిక దిగుబడికి ప్రస్తుతం చేపట్టవలసినటువంటి పద్ధతులు ఏమైనా తెలియజేయండి.
అయితే గోధుమ ప్రజెంట్గా అంతా కూడా చాలా చోట్ల మనకి అంటే ఇది ఎయిర్ హెడ్ అంటే కంకి ఏర్పడే దశలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఈ టైం నుంచి మనం అంటే ఒకసారి ఏమో పైపాటుగా ఎరువులు వేసుకోవడము, రెండవది పైపాటుగా మనకు ఈ ఆకుల మీద మనకి రస్ట్ డిసీజ్ వస్తుంది ఇప్పుడు.
ఆకుల పైన మచ్చలు వస్తాయి. ఈ రస్ట్ డిసీజ్ని కంట్రోల్ చేసుకోవాలనుకుంటే మార్కెట్లో 2-3 రకాలైన మందులు ఉన్నాయి.
హుహు.
అందులో బాగా ఎఫెక్టివ్గా పనిచేసే మందు నేటివ్ అనే మందు ఎకరానికి 120 గ్రాములు, లేదనుకుంటే ప్రాపికొనజోల్ టిల్ట్ అనే మందు ఎకరానికి 200 ml, లేదనుకుంటే మూడవది పైరోక్లోస్ట్రోబిన్ హెడ్లైన్ అనే మందు, ఇది వచ్చేసి 400 గ్రాము ఒక ఎకరానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడు మందులలో ఏదైనా ఒక మందును నీళ్ళల్లో కరిగే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్, ముఖ్యంగా మల్టీకే కావచ్చు, 3 19 కావచ్చు, 3 20 కావచ్చు, ఎకరానికి 2 kgs ఈ రెండింటిని ఒక ఫంగిసైడ్ ఒక వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ని కలిపి మనం స్ప్రే చేసుకోగలిగితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఈ మొక్కజొన్న గాని, జొన్న గాని దీంట్లో కత్తెర పురుగు గనుక వచ్చే అవకాశం ఉంటుందా ఇప్పుడున్న పరిస్థితుల్లో?
కత్తెర పురుగు నేను ఇంతకుముందు చెప్పినాను, గత 10-15 రోజులు కత్తెర పురుగు డ్యామేజ్ జిల్లాలో చాలా మండలాల్లో నమోదవుతూ ఉంది.
హ్మ్.
మనకి జొన్న పంట, మొక్కజొన్న పంట వేరువేరు కాకుండా రెండు కూడా ఒకే జాతికి సంబంధించిన పంటలు కాబట్టి రెండిట్లో కూడా కామన్గా ఈ డ్యామేజ్ కనిపిస్తూ ఉంది.
హ్మ్.
పంట ఒక 1-1.5 మంత్ స్టేజ్లో ఉంది ఇప్పుడు.
హ్మ్.
గ్యారంటీగా మనం ఒక ప్లాంట్ ప్రొటెక్షన్ మెజర్ తీసుకోకపోతే మాత్రం డ్యామేజ్ చాలా ఘోరంగా ఉంటుంది.
హ్మ్.
అందుకని ఖచ్చితంగా ఇంతకుముందు నేను చెప్పిన రేడియో టాక్లో ఒక 5-6 మందులు చెప్పినాను, వాటిలో ఏదైనా ఒక మందుని అయితే ఖచ్చితంగా మనం స్ప్రే చేయాల్సిన అవసరం అయితే ఉంది.
అవును. ఈ గోధుమ పంటలో ఎలుకలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కదా!
ఎలుకల డ్యామేజ్ ఉంటుందండి, బట్ మనకి అంత పెద్ద సమస్య కాదు గోధుమ పంటలు. ఎంతైతే వరి పొలాలలో ఉన్నంత సమస్య గోధుమలు అయితే కాదు.
హుహు. ఓకే. చాలా బాగా చెప్పారు. ఈ జొన్న, మొక్కజొన్న, గోధుమ పంట సాగులో ప్రస్తుత తరుణంలో చేపట్టవలసినటువంటి మేలైన యాజమాన్య పద్ధతుల గురించి. అయితే మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా పేరు Dr. Sridhar Chauhan, నేను అగ్రికల్చర్ కాలేజ్కి అసోసియేట్గా పనిచేస్తా ఉన్నాను. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 73373 99461 1.
73373 99461 7337399 461. ఇది Dr. Sridhar Chauhan యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో ఫోన్ చేసి నివృత్తి చేసుకోవచ్చు. ధన్యవాదాలండి. జొన్న, మొక్కజొన్న, గోధుమ సాగులో మంచి సలహాలు సూచించినందుకు మీకు నమస్కారం.